Welcome to MV News. అక్రమంగా సాగు భూమిలోని జీడి చెట్లను నరికివేసిన అక్రమదారులు. వివరాల్లోకి వెళ్తే, ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న భూమిని బలం చూపించి స్వాధీనం చేసుకునేందుకు జరుగుతున్న కుట్ర స్థానికంగా నెలకొంది. దీనికి నాతవరం మండలం ములగపూడి బెన్నవరం గ్రామం వేదికగా మారింది. గ్రామానికి చెందిన ఇటంశెట్టి అప్పలనాయుడు కుమారుడు మహాలక్ష్మి సర్వే నెంబర్ 68/2లో అతడు భూమిలోని సరిహద్దు రైతులు రుత్తల నాగదేముళ్ళు, భీమవరపు ధనరాజులు అక్రమంగా చొరబడి తనకు సంబంధించిన భూమి మహాలక్ష్మి భూమిలో కలిసి ఉన్నదని అంటూ దౌర్జన్యానికి దిగాడు. మహాలక్ష్మి 46 సంవత్సరాలుగా అదే భూమిలో తాను సాగు చేసుకుంటున్నానని, భూమి తనకు చెందిందే అనే ఆధారాలు డాక్యుమెంట్ రూపంలో తన వద్ద ఉన్నాయని, మీ వద్ద ఉన్న డాక్యుమెంట్తో రావాలని, రెండింటిని ఎంఆర్ఓ కార్యాలయానికి అందజేద్దామని, డాక్యుమెంట్ ప్రకారం సర్వే చేసి ప్రభుత్వం వారు ఎవరి భూములు వారికి అందజేస్తారని చెప్పి తహసీల్దార్ కార్యాలయానికి మరియు ఎస్సీకి అందించారు. సదరు సరిహద్దు రైతులు తమపై దౌర్జన్యం చేస్తున్నారని, తనకు రక్షణ కల్పించాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ సకాలంలో అధికారులు స్పందించకపోవడం వల్ల ఇటంశెట్టి మహాలక్ష్మి భూమిలోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఫలసాయానికి సిద్ధంగా ఉన్న 40 జీడి చెట్లను నరికివేశారు. అనంతరం మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కు వెళ్ళి సమస్య మీద ఉన్న దృష్టిలో ఉన్న తర్వాత కూడా దౌర్జన్యంగా భూమిలోకి చొరపడి జీడి చెట్లను నరికివేశారని, 10 సంవత్సరాలుగా పెంచుతున్న వయసున్న చెట్లను కూడా నరికేశారని మరోసారి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అనంతరం మండల తహసీల్దార్ మరియు మండల సర్వేర్ నాతవరం ఎస్ఐతో కలిసి మహాలక్ష్మి భూమిని పరిశీలించారు. పరిశీలించిన అనంతరం అధికారులు భూమి గురించి మాట్లాడుతున్నారు తప్ప తన భూమిలో ఉన్న చెట్లు నరికివేయడంపై ఎటువంటి ప్రస్తావన తీసుకురావట్లేదని, తన సరిహద్దు రైతులు సహకరించే విధంగా మాట్లాడుతున్నారని, ఈ చర్యల వల్ల తనకు అన్యాయం జరుగుతుందని మహాలక్ష్మి వాపోయారు. తమకు సరైన న్యాయం జరగాలంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు తమ సమస్యను తీసుకువెళ్తామని, స్వయంగా జిల్లా కలెక్టర్ వారిని కలిసి తమ సమస్యను వారి దృష్టికి తీసుకెళ్తానని, అక్కడైతేనే తమకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
వాళ్ళ అమ్మ బాగానే ఉంది. మొన్న రెండు చెట్లు వచ్చింది, నాతవరం వెళ్ళింది. ఇలా చూసుకుంటూ వెళ్ళింది ఇలా కేసి. వాళ్ళ అమ్మ ఈ చెట్లు, ఈ చెట్లు నరికిన తర్వాత
కాదు, వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉండి పోతుందా?
పోయింది.
ఇది కాదండి, వాళ్ళ అమ్మ బాగాలేదట, పోస్ట్పోన్ చేయమన్నారు. వద్దన్నారు ఇస్తాను. నేను అయిపోతున్నాను ఆల్రెడీ.
అది ఖాళీ జాగా, చెట్లు లేవు.
మీకు నాకు ఏదో సమస్య ఉందా?
గంటలకి తోటలోకి వెళ్ళిపోతున్నానమ్మ. తోవంట వెళ్ళిపోతుంటే సౌండ్ వినబడ్డది. సౌండ్ వినబడ్డది కానీ ఒంగోని చూడడానికి నెత్తి మీద కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. అటు నుంచి వచ్చి చూద్దాంలే అని రాబోయేసరికి కోసేసి ఉన్నాయి. నేను ఎలా పక్క ఏయో పిచ్చి చెట్లు వాళ్ళు కోసుకుంటున్నారో అనుకున్నాను. వచ్చి ఇంకెవ్వరు లేరు, శుభ్రం కోసేసి ఉన్నాయి. అదే ఎవ్వరూ లేరు, ఇంకెక్కడ ఎవ్వరు లేరు, కోసేసి ఉన్నాయి.
ఎవరన్నా కోసిన వాళ్ళు ఏమన్నా?
బాబోయ్ అటు ఇలా కోసేసి ఉన్నాయి అలాగని ఇంటికి వెళ్ళి ఇలాగని అంటే వీళ్ళు వచ్చి చూసారంట. చూస్తే నిజమేనాక కోసేసారు అలాగని అబ్బాయి అన్నాడు.
అయితే ఫస్ట్ కోయడం మీరే చూసారు?
నాకు వినబడ్డది, కొయ్యడం చూడలేదు, వినబడ్డది.
సౌండ్ వినపడదు.
అలాగో ఆ చెట్లు గోలు కోసుకుంటున్నారు, అది ఖాళీ భూమి కదండి, ఇందులో కొయ్యరు, తోటల్లో కొయ్యరు, ఎవరో బుద్ధున్న ఎదవలు అయితేని అవి కోసుకుంటున్నారు, ఖాళీ భూమి కదా అవతల అనుకున్నాను. అనుకొని ఏటి సౌండ్ వినబడ్డది చూద్దాం, మా చెట్టు ఉంది ఇంటి దగ్గర కోయిందామని ఇలా వచ్చాను. ఎవరో కోసేవాళ్ళని, ఎవరు లేరు. ఎవరు లేకపోతే ఇలాగని వెళ్ళి మా అబ్బాయితో అన్నాను, చేలో మా బావగారు అబ్బాయితో అంటే వచ్చి చూసాడు, నిజమేనమ్మా కోసేసారు తోట, చీడి తోట.
ఈ చెట్లు పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
5, 6, 7 సంవత్సరాలు పడతాయమ్మా, కాపుకి వచ్చేసాయి. ఈ సంవత్సరం 2-3 బత్తాలు అవును కోసిన మొక్కలు.
20 సంవత్సరాల చెట్లు ఉన్నాయి, 10 సంవత్సరాల చెట్లు ఉన్నాయి, 5 సంవత్సరాల చెట్లు ఉన్నాయి.
అయ్యి ఉన్నాయి, 10 సంవత్సరాలు ఇవి కూడా ఉన్నాయి.
5 సంవత్సరాలు.
రుత్తల పాపయ్య అమ్మ నా పేరు, ములంపూడి అండి. మరి 4 సంవత్సరాలు ఏరానండి. ఇది ఆ గడ్డ అతల నుంచి గడ్డ ఇతలకాలు రావడం లేదండి. గడ్డ ఒడ్డు నుంచేనండి వాళ్ళు, ఆ గడ్డ ఒడ్డుని వీళ్ళు, ఈ గడ్డ ఒడ్డు నుంచి.
మీరు ఎన్ని సంవత్సరాలు ఏరారు ఇక్కడ?
4 సంవత్సరాలు ఏరానండి.
ఈ 4 సంవత్సరాలు ఏరి ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
మా ఆయన చచ్చిపోయాడు, మా అబ్బాయి చచ్చిపోయారు కొత్త శానాలు అయిందండి.
కదా. మా 4 సంవత్సరాలు ఏరి మానేశారు కదా, మానేసి ఎన్నాళ్ళు అవుతుంది?
10 సంవత్సరాలకి ఎక్కువ.
ఈ చెట్లు ఎప్పుడు కోసారమ్మా?
చెట్లు మరి కోయడం చూడలేదు సార్, చూడలేదండి సార్,
ఎప్పుడు కోసారు అసలు?
నిన్న.
నేను చూడలేదు,
ఎప్పుడు లేని
నిన్న నేను తోటలో
చూడలేదు.
అక్కడికి వెళ్ళి ఏటి సౌండ్ వినబడలేదు, వీళ్ళు పిలవలేదని ఇలాగ వచ్చాను. వచ్చి చూస్తే కోసేసి ఉన్నాయి, మనుషులు ఎవ్వరు.
Good morning sir. Anakapalli జిల్లా నాతవరం మండలం మొలపూడి గ్రామం అండి, ఎంబెనవరం పంచాయతీ. అయితే నాన్నగారు అమ్మగారు పక్కన ఉన్నవాళ్ళు. మాకు 1981లో నాన్నగారు ఈ ల్యాండ్ కొనడం జరిగింది. 81 నుంచి ఇప్పటి వరకు 46 ఇయర్స్ నాన్నగారు అధీనంలోనే జరుగుతుంది ఇది. అదేంటంటే అప్పుడు కొనేటప్పుడు ఏంటంటే నాలుగు పక్కల సరిహద్దులు వేసి మనకి అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే పూర్వం కొలత అనేది లేదు యాక్చువల్గా, కర్ణ మున్సిపల్ ఉండేటప్పుడు అలా చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 46 ఇయర్స్ నుంచి కూడా మన దగ్గర మన అధీనంలోనే ఉంది. 30 ఇయర్స్ 40 ఇయర్స్ చెట్లు కూడా ఇందులో మనకు ఉన్నాయి. అయితే ఇదేంటంటే గత 4వ తారీఖుని పక్క భూమి వాళ్ళు మా దగ్గరలో ఉందని చెప్పి జేసీబీ తెచ్చి దీన్ని లెవెల్ చేస్తారు. మొక్కలు 15 మొక్కల వరకు పాడు చేసి దాని మీద మేము ఏంటంటే మరుసటి రోజు మా నాన్నగారు అమ్మగారు ఏంటంటే ఇదేది రథసప్తమి పాలు పొంగించడానికి కనిపిస్తే తోటలోకి వస్తే అది చూసి అడిగితే వీళ్ళ మీద తిరగబడడం జరిగింది. భయంతో వెళ్ళి వెనక్కి వచ్చేస్తే నాకు ఫోన్ చేసి మేము వచ్చి ఫొటోస్ తీసుకొని ఎంఆర్ఓ గారికి ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎస్ఐ గారు ఏం చేశారంటే ఎంఆర్ఓ గారు రిఫర్ చేశారు. ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే మొన్న పోయిన సాటర్డే వాళ్ళే మమ్మల్ని పిలిచి విషయం కనుక్కున్నారు ఇద్దరికి కూడా. కనుక్కున్న తర్వాత మీరు అక్కడ గొడవ పడకండి, మీరు గొడవ పడకంటే నేను వచ్చి అక్కడ సెటిల్ చేస్తాను, 19 దాన్ని వస్తానని చెప్పి అన్నారు. నేను 19 దాన్ని వస్తానంటే అందరం మేము అందరం ఉన్నాం రెడీగానా. వాళ్ళు ఏం చేశారంటే మా అమ్మగారు బాగాలేదు అది అని చెప్పి దాన్ని నిన్న క్యాన్సిల్ చేశారు, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశారు. ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశాక ఏమైందంటే ఉదయం నా మామయ్య చూస్తే మామూలు చెట్లు బాగున్నాయి, ఈవినింగ్ మళ్ళీ మామూలు చూస్తే చెట్లు మొత్తం నరికేసి ఉన్నాయి. నరికేసి ఉన్నాయని చెప్పి సాయంత్రం చెప్పారు. అది సాయంత్రం 6 గంటలు తీస్తుంది మాకు. దానికి మార్నింగ్ లేచి ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తం దగ్గర దగ్గర 30 చెట్లు, ఇంతకుముందు 15 చెట్లు, ఇక 25 చెట్లు, దగ్గర 40 చెట్లు మొత్తం కొలాప్స్ చేస్తారు. అంటే ఎంఆర్ఓ గారి దృష్టిలో ఉండి, ఎస్ఐ గారి దృష్టిలో ఉండి, ఎంఆర్ఓ గారు ఆల్రెడీ దాన్ని ఫైల్ రిజిస్టర్ చేసిన తర్వాత కూడా సొల్యూషన్ చేశారు కదా, ఈ విధంగా చేశారు. ఇదంటే చాలా దుర్మార్గం అనమాట నిజంగా.
ఎవరండి ఇప్పుడు పక్క వాళ్ళంటే ఎవరు?
పక్క వాళ్ళంటే రుత్తల నాగసత్య దేవుళ్ళును, భీమిరెడ్డి ధనరాజు వాళ్ళ బ్రదర్స్, వాళ్ళ నలుగురునండి. అది
ఎంత మీ ల్యాండ్ ఎన్ని?
మా ల్యాండ్ విస్తీర్ణం అయితే 2 ఎకరాలండి. కానీ ఆ రోజు ఏంటంటే మనకు అప్పచెప్పేటప్పుడు ఇలా 4 సరిహద్దులతో అప్పచెప్పారు. అదే విధంగా వ్యవసాయం అప్పటి నుంచి అలాగే చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు మనం ఇక్కడ వరకు అక్కడ వరకు అని కాదు, ఎందుకంటే మా తోట మేము నాన్నగారు ఫస్ట్ 5 సంవత్సరాలు తోట పెంచిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి అమ్మడం జరిగింది. మామూలు పిక్కలకి అమ్ముతాం కదా, అలా అమ్మితే వాళ్ళే పై వాళ్ళే ఎక్కువ 30 ఇయర్స్ పట్టు వాళ్ళే చేశారు వ్యవసాయం మా దాంట్లో మేము కంటే.
మీకు డాక్యుమెంట్స్ ఉన్నాయా?
ఎందుకంటే వీళ్ళు ముసలి ఉన్నాయి సార్.
మీకు డాక్యుమెంట్స్
ఆల్రెడీ ఎంఆర్ఓకి ఇచ్చామండి, ఎస్ఐ గారికి ఇచ్చామండి, ఇద్దరికి కూడా ఇవ్వడం జరిగింది.
గతంలో ఎప్పుడైనా గొడవ పడ్డారండి?
ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు లేదండి, ఫస్ట్ టైం అయితే.
సర్వే రాళ్ళు ఉన్నాయా సార్?
సర్వే రాళ్ళు ఉన్నాయండి, మీద పక్కన ఉన్నాయండి. ఈ టైపు ఉన్నాయా, ఈ టైపు రెండు వాళ్ళు తీసి పారేశారండి. ఆ టైపు ఉన్నాయి, మీద సైడ్ ఉన్నాయి. అదే తెలియదు సార్ అది ఎవరు తీసారండి అది.
ఎవరు తీస్తారు సార్ సర్వే రాళ్ళు?
ఎందుకంటే ఇది 68/68 రెవెన్యూ నెంబర్ అండి ఇది. దాన్ని సబ్ డివిజన్ చేశారు. ఆ సబ్ డివిజన్ చేశాక ఏవి ఎలా డివైడ్ అయ్యామో నాకు తెలియదు, పూర్తి తెలియదు. యాక్చువల్గా ఇది ఏంటంటే 68 సర్వే నెంబర్ సబ్ డివిజన్ చేసి పోయినా నాకు ఎక్స్ట్రా ఉందంటే దాన్ని ఎక్కడ ఉందో ఫైండ్ అవుట్ చేసి తీయాలి యాక్చువల్గా. అదే ఎంఆర్ఓ గారి దృష్టిలోనే చేయాలి, ఎంఆర్ఓ గారు సాల్వ్ చేయాలి దాన్ని.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మీరు?
మేము 46 ఇయర్స్ సార్, 81 to ఇప్పుడు 25, 46 ఇయర్స్ సార్. అదే.
నిన్న 3 గంటలకి తోటలోకి వెళ్ళిపోతున్నానమ్మా. తోవంట వెళ్ళిపోతుంటే సౌండ్ వినబడ్డది. సౌండ్ వినబడ్డది కానీ ఒంగోని చూడడానికి నెత్తి మీద కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. అటు నుంచి వచ్చి చూద్దాంలే అని రాబోయేసరికి కోసేసి ఉన్నాయి. నేను ఎలా పక్క ఏయో పిచ్చి చెట్లు వాళ్ళు కోసుకుంటున్నారో అనుకున్నాను. వచ్చి ఇంకెవరు లేరు, శుభ్రం కోసేసి ఉన్నాయి. అదే ఎవ్వరూ లేరు ఇంకెక్కడ, ఎవ్వరు లేరు, కోసేసి ఉన్నాయి.
ఎవరైనా కోసిన
ఆ బాబోయ్ అటు ఇలా కోసేసి ఉన్నాయి అలాగని ఇంటికి వెళ్ళి ఇలాగని అంటే వీళ్ళు వచ్చి చూసారంట. చూస్తే నిజమేనాక కోసేసారు అలాగని అబ్బాయి అన్నాడు.
అయితే ఫస్ట్ కోయడం మీరే చూసారు?
నాకు వినపడ్డది, కొయ్యడం చూడలేదు, వినపడ్డది.
సౌండ్ వినపడదు.
అలాగో ఆ చెట్లు గోలు కోసుకుంటున్నారు, అది ఖాళీ భూమి కదండి, ఇందులో కొయ్యరు, తోటల్లో కొయ్యరు, ఎవరో బుద్ధున్న ఎదవలు అయితేని. అవి కోసుకుంటున్నారు, ఖాళీ భూమి కదా అవతల అనుకున్నాను. అనుకొని ఏటి సౌండ్ వినపడ్డది చూద్దాం, మా చెట్టు ఉంది ఇంటి దగ్గర కోయిందామని ఇలా వచ్చాను. ఎవరో కోసేవాళ్ళని, ఎవరు లేరు. ఎవరు లేకపోతే ఇలాగని వెళ్ళి మా అబ్బాయితో అన్నాను, చేలో మా బావగారు అబ్బాయితో అంటే వచ్చి చూసాడు, నిజమేనమ్మా కోసేసారు తోట, చీడి తోట.
ఈ చెట్లు పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
5, 6, 7 సంవత్సరాలు పడతాయమ్మా, కాపుకి వచ్చేసాయి. ఈ సంవత్సరం 2-3 బత్తాలు అవును కోసిన మొక్కలు.
20 సంవత్సరాల చెట్లు ఉన్నాయి, 10 సంవత్సరాల చెట్లు ఉన్నాయి, 5 సంవత్సరాల చెట్లు ఉన్నాయి.
అయ్యి ఉన్నాయి, 10 సంవత్సరాలు కూడా ఉన్నాయి.
చెప్పమ్మ నువ్వే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రుత్తల రామయ్యమ్మ అండి.
ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ ఏం జరిగిందండి, ఆతలది మా బాబా కలిమప్పన కాడ కొనుక్కున్నాడండి. వీళ్ళు ఈతలు కొనుక్కున్నారు. మధ్యని అక్కడ ఒక రాయి ఉండేది, ఇక్కడ ఒక రాయి ఉండేది, అక్కడ ఒక రాయి ఉండేది. ఈ పెద్ద రాళ్ళు ఉండి మేము ఇదే దారిని అక్కడ మీద పోటు కొట్టాం నడిచే బజామని. ఆ పోటులోకి ఎన్ని సంవత్సరాలు నడిచినాం. నాకు 20 ఏళ్ళు అయింది, నేను ఈ భూమిలో రాలేదండి. నా భూమి అమ్మేసుకొని 20 సంవత్సరాలు అయింది. అప్పుడు ఈ పిల్లోడు పుట్టాడో పోనాడో ఈ ఆ భూమిలో వాళ్ళే ఉన్నారు. మా బావ కూడా నాదని రాలేదండి వీళ్ళ భూమి మీదకి. వాళ్ళు ఆ ఎద్దులోనే ఉన్నారు, వీళ్ళు ఈ ఎద్దులోనే ఉన్నారు.
ఇప్పుడు ఏం జరిగింది మరి?
ఇప్పుడు ఏం జరిగింది, దున్నేసినారంట, నరికేనారు అలాగని పిల్లడు చెప్పినాడు. చెప్తే ఇవాళ చూడడానికి వచ్చింది, ఇవాళ తోట కొడతాను. ఎప్పుడూ ఈతలకు వచ్చి పెట్టేయడం కానీ గడ్డొడ్డుకు రావడం కానీ ఏదీ లేదండి. మా బావగారు మారాలు ఊరికి 4 సంవత్సరాలు తనఖాకి ఇచ్చుకున్నారు ఆ తోట, ఆ ఎడపిల్లకి రాసిన తోట. ఆ తర్వాత అలా పిన్నమ్మ కూతురు రాసింది 3 సంవత్సరాలు ఆవిడేరిందండి. మంగళ కళ్యాణం కూడా 4 సంవత్సరాలు ఆడేరినాడండి. ఆ తోట ఆ బుల్లి ఆడపిల్లది. మా ఆటలదే ఆవిడే 2 ఎకరాలు ఆ పిల్లకి రాసినారు. అందులో ఈ తనదే ఈ గడ్డొడ్డు దీని ఎద్దుని ఇవాళ వాళ్ళు నిలబెట్టి ఇది చేసినాడంటే మరి ఎంత విచిత్రంగా ఉంది.
వాళ్ళకి వీళ్ళకి సరిహద్దుగా ఏముండేదమ్మా?
ఏడు బాబు,
వాళ్ళకి వీళ్ళకి సరిహద్దు ఏటుండేది?
సరిహద్దు ఈతల మంగళారాయణదండి ఇది.
అతలా రుత్తల రాజేశ్వరరావు.
మధ్యలో ఏటి
గడ్డ బాబు, గడ్డ రాళ్ళు అని చెప్తున్నాను కదా. అక్కడ ఒక రాయ, ఇక్కడ ఒక రాయ, అల్లదిగా మూడు ఒక రాయ, ఇంతలో ఎత్తు రాళ్ళు.
మరి ఇక్కడ గడ్డ ఏం కనిపించలేదు.
గడ్డకు మనకు దువ్వేనారంట. మరి గడ్డ ఏమో దీని గడ్డ అల్లది ఎక్కడ ఉంది కదా, అదే గడ్డ.
మీ బావగారు అంటున్నారు, ఆయన పేరేం పేరు?
రుత్తల తాతీరాజుడు కానీ రుత్తల వెంకటరామయ్యాడు.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
రుత్తల లక్ష్మణ.
చెప్పండి సరే.
నేను ఎలాగొచ్చిన దగ్గర వెళ్ళండి, ఈ కొన్న దగ్గర వెళ్ళి, సచ్చటి మహారాజు కొన్న దగ్గర వెళ్ళి, ఈ ఆలు రాలేదండి, ఇతర కీలి వెళ్ళలేదు. అదే ఎక్కడ ఉండేవారండి, అక్కడ రాయి ఇక్కడ రాయి ఉండేది. మరి ఇప్పుడు మీరు ఇప్పుడు ఎంత ఏర్పడ్డారో మా కొందరు వీళ్ళు ఇది గత్తర చేసేసారు శుభ్రంగా.
ఎవరండి? ఎవరి భూములకి ఎవరు వచ్చి ఆక్రమించారు?
ఇది సచ్చటి మహాలక్ష్మి కొన్నాడండి. ఇది అది రుత్తల వెంకటరామయ్య కూతురికి ఇచ్చాడండి. అది కూతురికి ఇస్తే అది నీలంపేటలు
భీమిరెడ్డి.
భీమాల నూకరాజు గారు అల్లుడికి ఇచ్చాడండి. ఇది కట్నం కింద ఇస్తే అది ఏమైందండి మరి? ఇన్ని రోజులు బట్టి వాళ్ళు వెళ్ళలేదు, వీళ్ళు రాలేదు. మరి ఇప్పుడు ఇలా తయారయ్యారండి.
నాలుగుకి మధ్యలో.